కాశీలో మేము ఇలా లాంచ్లో కూర్చొని గంగాహారతి చూడడానికి వెళ్ళాము. ఒక ముప్పై నలభై మంది ఉన్నారు ఆ బోట్లో. అందరినీ ఒక్కొక్కరిని ఎక్కించి దాంట్లో కూర్చోబెట్టి సెట్ చేసి దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. దాని తర్వాత అక్కడ నుంచి బయలుదేరి గంగా ఒడ్డున ఉన్నటువంటి అన్ని ఘాట్లను చూపించారు. ముఖ్యంగా హారతి అయితే దశాశ్వమేధ ఘాట్లో జరుగుతుంది. అక్కడ నుంచి అస్సి ఘాటు, మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, పంచగంగా ఘాటు ఇలా వాటిని చూపిస్తూ వాటి గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశారు అతను. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి మహల్స్ కూడా, చేత్ మహల్ మరియు దర్భంగ మహల్, రాజా ఘాటు ఇలాంటి పెద్ద పెద్ద భవనాలను చూపించారు. ఆ భవనాలన్నీ ఇంచుమించు ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్గా మారిపోయాయంట. చూడండి, ఇలా లాంచ్లో వెళ్ళేటప్పుడు మాకు ఘాట్లను చూపిస్తున్నట్టుగా దూరంగా ఏ ఏ ఘాటు ఎలా ఉంటుంది, ఏ ఏ మందిరము చూడండి. అది కనిపించేది మణికర్ణిక ఘాటు. ఈ మణికర్ణిక ఘాటు కొన్ని అక్కడ చితులు కాలుతున్నాయి చూడండి. ఎన్ని రోజుల నుంచి అసలు ఆ చితి అనేది ఇరవై నాలుగు గంటలు కాలుతూనే ఉంటాయట కొన్ని శవాలు. అన్నీ అయిపోయిన తర్వాత దశాశ్వమేధ ఘాట్కు తీసుకొని వచ్చారు. కాకపోతే ఇలా లాంచ్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దు గంగాహారతి చూడడానికి. ఎందుకంటే ఈ లాంచ్ వాళ్ళు చాలా ఎంత ముందుకొచ్చి కూర్చోబెట్టినా కూడా తర్వాత వేరే వాళ్ళు వచ్చి వాళ్ళని తోస్తున్నారు. చూడండి, మేము దీపాలు వెలిగించ దీపాలు వెలిగించి నీటిలో వదులుదాం అనుకున్నాం, కానీ అదే మనుషులైతే ఎలా తోసుకుంటారో ఈ బోట్లు వాళ్ళు కూడా అలా వెనుక వచ్చిన వాళ్ళు ముందు వాళ్ళని తోయడం, ఆ బోట్ ఎప్పుడు లాంచ్ కదులుతూనే ఉంటుంది. అసలు చాలా డిస్టర్బెన్స్ ఉంది. అసలు ఎందుకు వచ్చామా అనుకున్నాం మేము. మీరు మాత్రం ఎలా అలా వెళ్ళకండి. కాకపోతే ఇండివిజువల్ బోట్ ఏదైనా ఉంటే కానీ వెళ్ళండి. ఎందుకంటే ఆ బోట్ వాళ్ళు ఒకరి మీద ఒకరు అరుచుకోవడాలు, ఒకరి మీద ఒకరు బోట్ను ఒకరు తోసుకోవడాలు, సడన్గా బోట్ పక్కకు కదిలిపోవడం ఇవన్నీ జరిగాయి. హారతి చూసిన సంతోషమే మిగలలేదు మాకు. ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు పెట్టి ఇంకా రెండు గంటలు టైం వేస్ట్ చేసి, ఇంకొకటి ఆ ఘాట్లన్నీ చీకట్లో చూపించారు, అవి సరిగా అర్థం కాలేదు. ఏవైతే లైట్లు లైటింగ్ అదంతా చాలా బాగా ఉంది. మేము ఫస్ట్ మా లాంచ్ ముందు ఉంది, కొద్దిసేపు హారతి అయిన తర్వాత తర్వాత మళ్ళీ వెంటనే వేరే లాంచ్ వచ్చి దాన్ని తోసేస్తుంది. మళ్ళీ హారతి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక రౌండ్ అన్ని ఘాట్లు, ఇది హరిశ్చంద్ర ఘాటు, అన్ని ఘాట్లు మళ్ళీ కొద్దిసేపు తిరిగి హారతి కంప్లీట్ కాకముందే మళ్ళీ లాంచులన్నీ ఒకరికొకరు తోసుకుంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఇలా మా హారతి జరిగింది. కాకపోతే మేము నెక్స్ట్ డే, ఎందుకంటే మేము కాశీలో పది రోజులు ఉన్నాం కాబట్టి నెక్స్ట్ డే మాత్రం మామూలుగా నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళి మెట్ల మీద నుంచి హారతి కూర్చొని చూసాము. ఇది చూడండి, ఇది హరిశ్చంద్ర ఘాట్. ఈ మా లాంచ్ అతను మేము ఎక్కింది దశాశ్వమేధ ఘాట్ అయితే అతను హరిశ్చంద్ర ఘాట్ దగ్గర మమ్మల్ని దింపేశాడు. అక్కడ ఒక ఐదారు శవాలు కాలుతూ ఉన్నాయి. అదేం విచిత్రమో కానీ ఒకవైపు అటు చితి చితిలు కాలుతుంటే.